అందరికీ నమస్కారం. ఈరోజు మన ఛానల్లో శనీశ్వరుడి జయంతి గురించి తెలుసుకుందాం. శనీశ్వరుడి జయంతి ప్రతి సంవత్సరం వైశాఖ అమావాస్య తిథి నాడు శనీశ్వరుడి జయంతి వస్తుంది. జూన్ 6, 2024 గురువారం రోజున వచ్చింది. ఈ రోజున శనీశ్వరుడిని భక్తి శ్రద్ధలతో వారి శక్తి మేరకు కొలిచి శనీశ్వరుడి అనుగ్రహం పొందవచ్చు. శని మన యొక్క కర్మను తొలగిస్తాడు. మన కర్మను తొలగించుకోవడానికి ఇది ఒక పరిహారం. శనివారం రోజున శని పూజ చేపించడం, శనిగలు దానం చేయడం, తోలు చెప్పులు, నల్లగొడుగు బ్రాహ్మణులకు కానీ పేదవారికి కానీ దానం చేస్తే జాతకంలో ఉన్న శని ప్రభావం తగ్గుతుంది. కోతులకు ఆహారం పెట్టడం ఉత్తమ ఫలితాన్ని ఇస్తుంది. మహాకాళి అమ్మవారి పూజ చేయడం వలన శని యొక్క ప్రభావం తగ్గుతుంది. శ్రీ వెంకటేశ్వర స్వామివారి దర్శనం చేసుకున్న జాతకంలో ఉన్న శని ప్రభావం తగ్గుతుంది. మహారాష్ట్రలో ఉన్న శని శింగనాపూర్లో దర్శనం చేసుకున్న శని యొక్క ప్రభావం తగ్గుతుంది. శని యొక్క ప్రభావం ఈ నాలుగు రాశుల వారికి అధికంగా ఉంటుంది. కర్కాటక రాశి వారికి అష్టమ శని 2025 మార్చి వరకు ఉంది. వృశ్చిక రాశికి అర్ధాష్టమ శని 2025 మార్చి వరకు ఉంటుంది. మకర రాశి వారికి 2025 ఏలినాటి శని ప్రభావం ఉంటుంది. కుంభరాశి వారికి ఏలినాటి శని కొనసాగుతుంది.